మిత్రమా, ఇది విను. జీవితంలో ప్రతి ఒక్కరికి సవాళ్ళు అనేవి తప్పవు. సవాళ్ళు అంటే మనల్ని భయపెట్టేవి కావు. అవి మన శక్తిని బయటకు తీయడానికి వచ్చిన అవకాశాలు మాత్రమే. విజేతను గెలిపించేది అదృష్టం కాదు మిత్రమా, ఆ సవాళ్లను ఎదుర్కొనే ధైర్యం, పట్టుదల, నమ్మకం మాత్రమే. చరిత్రలో నిలిచిన మహానుభావులు, గెలుపొందిన యోధులు వారందరూ ఒకే విషయం నిరూపించారు. భయం అనేది మనల్ని వెనక్కి లాగుతుంది, కానీ ధైర్యం మనల్ని ముందుకు నడిపిస్తుంది. అందుకే సవాళ్ళను చూసి వెనక్కి తగ్గొద్దు. సవాళ్ళను ఎదుర్కొని గెలిచిన వాడే నిజమైన విజేత. మరి అదే ధైర్యం, అదే పట్టుదల నీ విజయ చరిత్రను రాస్తుందో లేదో చూడు. ఈ చిన్న వీడియో ద్వారా మీ విజయానికి కొంత ధైర్యమైనా ఇవ్వగలనని ఆశిస్తున్నా. చిన్న చిన్న సవాళ్ళను ఎదుర్కొంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళి నీ విజయాన్ని అందుకో మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి వీడియోలు చేయడానికి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా.